కాకి కూడా తిన్న ఈ పళ్ళ పేరేంటో తెలుసా? అసలు ఈ పళ్ళని కాకి ఎందుకు తిందో తెలుసా? వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ కాయల్ని మాచర్ల అడవుల్లోంచి చెంచులు కోసుకొచ్చి చుట్టుపక్కల ఉన్న టౌనుల్లో అమ్ముతూ ఉంటారు. ఈ పళ్ళను కోసే విధానం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎక్కువ పళ్ళున్న కొమ్మని కొట్టేస్తారు. కొట్టేసి దాన్ని అక్కడే వదిలేసి రెండు మూడు రోజుల తర్వాత వెనక్కి వస్తారనమాట. అప్పుడు ఈ పళ్ళు కొద్దిగా పండుతాయన్నమాట. వీళ్ళైతే వీటిని మగ్గడం అంటారు. అప్పుడు ఆ పళ్ళని గంపల్లో కోసుకొచ్చి చుట్టుపక్కల ఉన్న టౌన్స్ లో అమ్ముతూ ఉంటారనమాట. పచ్చి పళ్ళు అయితే ఇలా ఉంటాయి. ఫుల్ గా పాలు ఉంటాయన్నమాట దీనిలో. ఈ పచ్చి పండు తింటే గొంతు పట్టేస్తుంది. ఎంతసేపు నమిలినా చూయింగ్ గమ్ లాగా అలా నవ్వులుతూనే ఉంటాం అనమాట. టేస్ట్ చాలా వగరగా ఉంటుంది. కాకి ఈ పళ్ళని తినకపోవడానికి కారణం ఇదే. ఇది పండుగా మారిన తర్వాత దానిలో పాలు జిగురు మొత్తం పోతాయి. చాలా తీయగా ఉంటుంది. గింజ కూడా సపోటా గింజలా ఉంటుంది. ఇవి కూడా సపోటా జాతికే చెందుతాయి అనుకుంటా. ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది దీనిలో. ఇక్కడ ట్రైబ్స్ వీటిని అన్ సీజన్ లో తినడానికి వాటిని డ్రై చేసి నిల్వ చేసుకుంటారనమాట. అప్పుడు ఈ జిగురు కూడా ఉండదన్నమాట. డ్రై అయిన తర్వాత దానిలో జిగురు ఉండదు కాబట్టి కాకి తింటుంది అని కొంతమంది చెప్తారు. కానీ అది కూడా షూర్ గా తెలియదు అనమాట. అంటే కాకి షూర్ గా తింటుందా లేదా అని తెలియదు. పండు స్టేజ్ లో అయితే మాత్రం తినదు. వీటిని నెమ్మికాయలు అంటారు.
ఇంగో.
వీటిలో పోషక విలువలు చాలా చాలా ఎక్కువ. ఇవి కొండ జాతి పళ్ళు అనమాట. చాలా న్యాచురల్ గా పండుతాయి. వీటిలో విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఫుల్ ఆఫ్ ఫైబర్ అన్నమాట. ఆ పండు చూస్తేనే అర్థమవుతుంది. ఈ పళ్ళు మే జూన్ లో మాత్రమే వస్తూ ఉంటాయి అన్నమాట.
బాగుందా?
వీటిని తినడం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందట. అడవులకు వెళ్లే వాళ్ళు ఇలాంటి పళ్ళను తినడం వల్లే చాలా స్ట్రాంగ్ గా ఉంటారట.
నేనే అనమ్మా. అయ్యో.
ఈ విషయాలన్నీ నాకు మా నైబర్స్ చెప్పారు. మరి మీకు ఈ పళ్ళు తెలుసా? వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి.